హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జీరా రైస్ అండి. ఈ రైస్ని చాలా సింపుల్గా 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అయితే ఈ జీరా రైస్ని ఎప్పుడు కూడా ఇంట్లో ట్రై చేయం కదండి, బయట రెస్టారెంట్లోనో హోటల్లోనో తినడం తప్ప. కానీ ఒక్కసారి ఇంట్లో ట్రై చేసామంటే రెస్టారెంట్స్లో కంటే మించిన రుచితో మనం తయారు చేసుకోవచ్చు. ఈ రైస్ని చేసుకుని మసాలా కర్రీస్తో దేంట్లో అయినా తీసుకోవచ్చు, రైతాతో కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. ముందుగా ఈ జీరా రైస్ని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని చేసుకోవడానికి బాస్మతి రైస్ అయితేనే చాలా బాగుంటుంది ఫ్లేవరు. మీ దగ్గర బాస్మతి రైసు లేదు అనుకున్నప్పుడు నార్మల్ రైస్తో ట్రై చేయండి. ఈ రైస్ని నీట్గా కడిగిన తర్వాత మనం బియ్యం తీసుకున్న కప్పుతో 1.5 కప్పు వాటర్ని పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని రైస్ని అయితే పొడి పొడిలాడుతూ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి 1.5 కప్పు వాటర్ని తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ అయితే ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ని పోసుకొని రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేస్తే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు జీరా రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని, 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని హీట్ అయిన తర్వాత 2 ఇలాచీలు, 2 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులను వేసి ఒక ఎండుమిర్చిని కూడా ఇలా మధ్యలోకి తుంచి వేయండి. అలాగే కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని నేను తీసుకున్న రైస్కి 2 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. కారం కరెక్ట్గా సరిపోయింది. ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ షాజీరాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ మినిట్ ఇలాగే ఫ్రై చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. పచ్చిమిర్చి చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. జీలకర్ర ఫ్లేవర్ అనేది కూడా మనకి తెలిసిపోతుందండి. సో ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా రైస్ మొత్తాన్ని పోపులోకి వేసేసి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకుని ఈ రైస్ మొత్తం పోపులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంతేనండి, ఇలా కలుపుకొని తీసుకుంటే జీరా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకొని గుప్పెడు నిండా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన జీరా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ జీరా రైస్లో కొత్తిమీరని కాస్త ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలో జీరా రైస్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట రెస్టారెంట్స్లో కంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.